నాగుల చవితి కార్తీక శుద్ధ చవితి రోజు నాగుల చవితి ఆచరించడం సాంప్రదాయము. భూమి లోపలి భాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులు నాగులు. వాసుకి, తక్షకుడు, కాళీయుడు, మణిభద్రకుడు, ఐరావతుడు, ధృతరాష్ట్రుడు, కర్కోటకుడు, ధనంజయుడు అనే ఎనిమిది పేర్లు గల నాగులు గుర్తింపును పొందారు. తర్వాత అనంతుడు, కుళికుడు, శంఖపాలుడు, పద్ముడు, మహాపద్ముడు అనే నాగులను కూడా ఈ అష్టనాగులతో చేర్చారు. వీరిని దేవతలకు ప్రతిరూపాలుగా భావిస్తాము. కుమారస్వామిని సర్పరూపములో పూజిస్తాము. పుట్టమన్ను పవిత్రమైనది, సారవంతమైనది. నాగుల చవితి నాడు కొందరు ఇంటి దగ్గర పూజించుకు ఆచారమైతే, మరికొందరు పుట్ట వద్దకు వెళ్ళి పూజించడం ఆచారముగా వస్తూ ఉన్నది. నాగుల చవితి నాడు తెల్లవారుజామునే లేచి తలస్నానము చేసి నాగేంద్రుని పూజించి శుభ సుబ్రహ్మణ్యాష్టకం చదువుతారు. అరటిపళ్ళు, చలిమిడి, నువ్వులు, చిమిలి, వడపప్పు మొదలగు నైవేద్యాలు పెడతారు. ఈ ఆ రోజున తరిగిన కూరలు తినకూడదు. ఆ రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు నాగపూజ చేసి తర్వాత భోజనము చేస్తారు. సర్పజాతిలో ప్రధానంగా ఆదిశేషుని పేరు చెబుతాము. ఈయనకి వాసుకి, తక్షకుడు, అనంతుడు అని పిలుస్తారు. ఆదిశేషుడు కశ్యప ప్రజాపతి కద్రువుల కుమారుడు. శ్రీ మహావిష్ణువు శయనించేది ఈ సర్పము పైననే. చవితి నాడు పూజా మందిరంలో గోడకు ఇరువైపులా సర్పచిత్రాలు వ్రాసి పూజిస్తారు. చతుర్థి, పంచమి తిథులలో భూమిని తవ్వకూడదు. సర్పమును ఆరాధించడం వల్ల కళ్లకు, చెవులకు, చర్మానికి సంబంధించిన వ్యాధులు రావని నమ్మకము. సంతానము లేనివారు శివాలయంలో రావి, వేప చెట్టు మొదలలో నాగప్రతిష్ఠ చేస్తారు. అలా చేయటం వల్ల సంతానం కలుగుతుంది అనే నమ్మకం. ఇంటి దగ్గర పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ముందర నేలను శుభ్రము చేసుకుని వరిపిండితో పాము బొమ్మను గీసి దానిపై మూడు మట్టి బిడ్డలను తెచ్చుకుని వాటిపై పసుపు కుంకుమ పెట్టి పూజిస్తారు. ఆ మట్టి బిడ్డలని సర్పరూపంగా భావించి పాలు పోస్తారు మూడుసార్లు. అలా పోస్తూ ఉన్నప్పుడు నాగేంద్రుని ఈ విధంగా ప్రార్థిస్తారు. తోక తొక్కితే తొలగిపో, పడగ తొక్కితే పారిపో, నడుము తొక్కితే నావారు అని అనుకో, మమ్ము కాచి రక్షించు తండ్రి నాగేంద్రుడా ఫణీంద్రుడా అని ప్రార్థిస్తారు. ఇక కొందరు పుట్ట వద్దకు వెళ్ళి పుట్టను పూజించి పాలు నైవేద్యం పెడతారు. చల్లని నాగేంద్రుడు, వేడి నాగేంద్రుడు అని రెండు విధాలుగా కూడా ఆనవాయితీని బట్టి సాంప్రదాయాన్ని బట్టి పూజిస్తారు. అంటే ఆ రోజు వారి సాంప్రదాయాన్ని బట్టి వేడిని నాగేంద్రునికి చూపించరు. పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు పుట్టమన్నును కొంచెము తీసుకుని చెవులకు కన్నులకు రాసుకుంటారు. ఆ మట్టిని పుట్ట బంగారమని భక్తితో పిలుచుకుంటారు. త్రిమూర్తి స్వరూపమైన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే నాగదోషాలు నశిస్తాయి అని అంటారు. దాదాపు రెండు అడుగులున్న నాగప్రతిమలను ప్రతిష్ఠించి పూజ చేస్తారు. వాటిని నాగశిలలు, నాగకల్లులు అని అంటారు.